ThirdEyeNewsTelugu. మా కొత్త ప్రయాణం, మీ మద్దతు మాకు శక్తి. నమస్కారం, ఇది మీ ThirdEyeNewsTelugu channel. ప్రజలకి న్యాయం చేకూర్చే పూనికతో నిజాన్ని నిర్భయంగా చాటి చెప్పే ప్రయత్నం మళ్లీ మొదలైంది. కొద్ది రోజులుగా మా ఛానల్పై కొన్ని పరిమితులు విధించబడ్డాయి. ఇది ఒక తాత్కాలిక పరిస్థితి. యూట్యూబ్ యొక్క కమ్యూనిటీ గైడ్లైన్స్కి పూర్తిగా అనుగుణంగా ఉండడమే మా లక్ష్యం. నిజాయితీగా నిబంధనలు పాటిస్తూ బాధ్యతతో నడిచే మీడియా మేము కావాలి అనుకుంటున్నాం. మీ మద్దతుతో మేము మరింత శక్తివంతంగా ఎదగగలుగుతాం. ఈ కొత్త దశలో మేము మరింత బాధ్యతాయుతంగా, నిష్పాక్షికంగా, ధైర్యంగా వార్తలు అందిస్తాం. మీరు మా వీడియోలను చూసి లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేస్తే మీరు కూడా ప్రజాన్యాయ పోరాటంలో భాగమవుతారు. ThirdEyeNewsTelugu, ఇది ఒక వేదిక కాదు, ఇది ఒక ఉద్యమం. మిమ్మల్ని మేము ఆహ్వానిస్తున్నాం, నిజాన్ని తెలుసుకోవడానికి, న్యాయాన్ని నిలబెట్టడానికి, మార్పును ఆరంభించడానికి. Thanks for your support. Will be back stronger. ఇది మీ Kummari Rajasekhar, ThirdEyeNewsTelugu తరపున ధన్యవాదాలు. మీ మద్దతే మా శక్తి. సత్యం_కోసం_సాగు ThirdEyeNewsTelugu.